తిరుపతి వెంకటేశ్వర స్వామి ఈ జిల్లాలో ఉండడం మనందరి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి వెంకటేశ్వర స్వామిని అప్రతిష్ట చేస్తున్నారు అపవిత్రం చేస్తున్నారు అక్కడ చూస్తే ఎన్టీ రామారావు గారు ఎప్పుడో పెట్టినటువంటి అన్నదానం ఈరోజు ఎక్కడికక్కడ సరిగా లేకుండా దెబ్బ తినే పరిస్థితి వచ్చింది ఒక పవిత్రత పోయింది నేను ఒకటే చెప్తున్నా వెంకటేశ్వర స్వామికి ఎవరైనా అపవిత్రంగా చేస్తే చెడు కానీ గాని చేస్తే వాళ్ళని వదిలిపెట్టాం అలాంటి వాళ్ళని తప్పకుండా శిక్షించే బాధ్యత కూడా తీసుకుంటామని హెచ్చరిస్తున్నా వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు ఆడుకుంటున్నారు పైరవులకు ఆడుకుంటున్నారు అన్ని చూస్తున్నాడు కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి మీ అపవిత్రతతో చూస్తారు తప్పకుండా శిక్షించే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తిరుపతిని మీరే చూశారు మొన్న ఎంపీ ఎలక్షన్ లో దొంగ ఓట్లకి కేంద్రంగా చేశారు చాలా దారుణంగా ప్రవర్తించారు మళ్ళీ ఈరోజు దొంగ ఓట్లకు శ్రీకారం చుట్టారు ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఎప్పటికప్పుడు మీ ఓటు ఒకసారి చూసుకోండి ఓట్ల దొంగలు పడ్డారు మనం జాగ్రత్తగా ఉండాలి అందుకే పిలిపిస్తున్న కార్యకర్తలకి ప్రజలకి మీరు కూడా మీ ఓటు కాపాడుకుంటే వీళ్ళ ఆటలు సాగవు దానికి మీరు సిద్ధంగా ఉండాలి ఎంత దుర్మార్గులంటే ఎక్కడో ఒక ఐపాక్ అని ఒక ఏజెన్సీని పెట్టుకుని మీ ఓటుని రిమోట్ కంట్రోల్ ద్వారా తీసేసే పరిస్థితికి వస్తున్నారు నిన్ననే మీరు చూశారు ఈరోజు పేపర్ లో కూడా ఆ ఐపాక్ అయితే సాక్షాత్ స్టేట్ లెవెల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫీసులో తిరుపతికి సంబంధించిన అన్ని ఫైల్స్ కూడా మాయం చేసేశారు ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్న అవసరమైతే గట్టిగా పోరాడతాం ఎవరైతే ఆ ఫైల్స్ దొంగనిచ్చారో వాళ్ళని సిబిఐ ఎంక్వైరీ అయ్యాలి దోషుల్ని కఠినంగా శిక్షించాలి ఒకవేళ శిక్షించకపోతే శిక్షించే వరకు తెలుగుదేశం పార్టీ వదిలిపెట్టమని వాళ్ళందరినీ కూడా హెచ్చారు